శ్రీకర్ని ఇంట్లో ఉన్న వాళ్ళందరూ బయటికి నెట్టేయటంతో బయట ఉండి చాలా బాధపడుతూ ఉంటాడు. ఇంతలో అక్కడికి అవని అయితే వస్తూ ఉంటుంది. శ్రీకర్ అలా బాధపడటం చూసి తన మీద చేయి వేసి శ్రీకర్ అని చెప్పేసి అయితే పిలుస్తూ ఉంటుంది. ఆ మాట వినగానే అక్కడ ఉన్న శ్రీకర్ అయితే వదినా అని చెప్పేసి అయితే తన వైపు చూస్తూ ఏడుస్తూ ఉంటాడు. ఏంటి శ్రీకర్ నువ్వు ఇంకే ఇక్కడే ఉన్నావా, వీళ్ళు పిలుస్తారని ఎదురు చూస్తున్నావా ఏంటి అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటుంది. నువ్వు వెళ్ళిపో శ్రీకర్ అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న శ్రీకర్ అయితే ఏంటి వదినా నువ్వు కూడా నన్ను ఇక్కడి నుండి వెళ్ళిపోమంటున్నావా, అంటే నేను మీకు ఎవరికి ఏమీ కానా అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న అవని అయితే చాలా బాధపడుతూ ఏంటి శ్రీకర్ అలా మాట్లాడుతున్నావు, నువ్వు మాకు ఎంత ఇంపార్టెంటో నాకు తెలుసు కదా అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న శ్రీకర్ అయితే మరి ఏంటి వదిన అలా మాట్లాడుతున్నారు మీరు కూడా అన్నా అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న అవని అయితే అది కాదు శ్రీకర్, నేను ఇంట్లో ఉన్న వాళ్ళందరినీ ఎలాగైనా ఒప్పించి సరే నిన్ను ఇంట్లోకి తీసుకొని వస్తాను, అలాగే నువ్వు ప్రేమించిన తనని కూడా నీతో పెళ్లి చేయించి ఇంట్లోకి తీసుకొని వస్తాను, ఆ బాధ్యత నాది, నీకు మాటిస్తున్నాను శ్రీకర్ అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న శ్రీకర్ అయితే చాలా సంతోషిస్తూ ఉంటాడు. నిన్ను ఎలాగైనా సరే ఈ ఇంట్లోకి నీ నీ భార్యతో తీసుకొని వచ్చే బాధ్యత నాది అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న శ్రీకర్ అయితే చాలా సంతోషిస్తూ ఉంటాడు. ఈ మాటలన్నీ అయితే పల్లవి పక్క నుండి వింటూ ఉంటుంది. ఏంటి వాడిని మళ్ళీ ఇంట్లోకి తీసుకొని వస్తావా, ఎలా తీసుకొని వస్తావో నేను చూస్తాను, నీ సంగతి వాడి సంగతి నేను చెప్తాను కదా అని చెప్పేసి అయితే చాలా కోపంగా మాట్లాడుతూ ఉంటుంది. If you like this video please like, share and subscribe.